జూన్ 10, 2024 సోమవారం రాశి ఫలాలు. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి అదృష్ట ఫలాలు అందుతాయి. మానసికంగా వీరు దృఢంగా ఉంటారు. అవసరానికి సాయం అందుతుంది. చంద్రధ్యానం పఠించాలి. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. ఆర్థిక లాభాలు చాలా గొప్పగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ముఖ్య వ్యవహారాలలో లాభాలను పొందుతారు. శత్రువులపై మీరే విజయం సాధిస్తారు. కొన్ని పరిస్థితులు బాధను కలిగిస్తాయి. శివ సందర్శనం శుభప్రదం. గత వారం కంటే గ్రహబలం చాలా పెరిగింది. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు చేపట్టే పనులలో శ్రమ ఫలిస్తుంది. కీలక వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. శని ధ్యానం శుభప్రదం. మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు విజయాన్ని అందిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. కీలక విషయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ఇష్టదైవారాధన శుభప్రదం. గత వారం కన్నా గ్రహబలం మరింత పెరిగింది. ఉద్యోగంలో మంచి ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మీ మీ రంగాలలో ఆచితూచి వ్యవహరించాలి. అనవసరపు ఖర్చులు జరిగే సూచనలు ఉన్నవి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందిని కొని తెచ్చుకుంటారు. శివ పార్వతులను పూజించడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి మీరు ఆశించిన విధంగా ఫలితాలు వస్తాయి. బంధువుల సహకారం మీకు ఉంటుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ ఎంతైనా అవసరం. కొన్ని ముఖ్యమైన పనులలో పురోగతి ఉంటుంది. దైవారాధన మానవద్దు. తదుపరి తులారాశి. తులారాశి వారికి అవసరానికి తగిన సహాయం అందుతుంది. పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరించి మంచి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులకు మేలు చేస్తుంది. గోవిందనామాలు చదవటం చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన కాలం ప్రారంభమైంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థంగా పనిచేసి అధికారుల మన్ననలను పొందుతారు. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు. దైవారాధన మానవద్దు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నం చేస్తారు. తోటి వారిని కలుపుకోవటం వలన పనులు త్వరగా పూర్తవుతాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ వాతావరణం అంతా అనుకూలంగా ఉండకపోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు.
సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఇష్టదైవ సందర్శనం మేలు చేస్తుంది. మంచి శుభకాలం ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు తోటివారితో సహకారంతో అనుకున్నది సాధిస్తారు. స్థిరమైన నిర్ణయాలతో అభివృద్ధి లభిస్తుంది. ధర్మసిద్ధి ఉంది. ఆర్థికాంశాలు అనుకూలిస్తాయి. శివనామస్మరణ మేలు చేస్తుంది. లక్ష్యాలు నెరవేరతాయి. మీ మీ రంగాలలో మంచి ఫలితాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. శారీరక శ్రమ కాస్త పెరుగుతుంది. కొన్ని పరిస్థితులు నిరుత్సాహపరుస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. నవగ్రహ శ్లోకం చదవటం చాలా మంచిది. మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.